Hi guys, welcome back to AADHYA VLOGS 2022. ఈరోజు ఒక మంచి కర్రీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది. ఒక పావు కేజీ బెండకాయలతో కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ఒక చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసి ఆ జిగటగా రాకుండా కర్రీని ఎలా చేయాలో చూద్దాం. Let's get start the video. ముందుగా నేను ఒక పావు కేజీ బెండకాయలను తీసుకున్నాను. తీసుకొని అలా కట్ చేసుకొని ఆల్రెడీ పెంక పైన వేయించుకొని అలా పెట్టేసుకున్నాను. ఎందుకంటే బెండకాయ కర్రీ చేస్తున్నామంటే ఖచ్చితంగా పెంక పైన అలా వేయించుకోవాలి వాటిని. దానికి సంబంధించి ఇంకా నేను ఒక టమాటా తీసుకున్న, ఒక 3 పచ్చి, ఇంకా దాంతోపాటు ఒక చిన్న ఆనియన్, కొత్తిమీర, ఇవన్నీ కర్రీకి సంబంధించినవి అన్నమాట. సో నేను ఒక బౌల్ పెట్టేసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. బౌల్ హీట్ అయ్యాక వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి పోపు దినుసులు ఏవి ఉంటే అవి వేసేసుకోవచ్చు. మీరు ఇక్కడ కరివేపాకు కూడా యూజ్ చేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. కరివేపాకు ఇంకా ఎక్స్ట్రా ఫ్లేవర్ని అయితే యాడ్ చేస్తుంది. అండ్ ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత నేను ఇలా పచ్చిమిర్చి వేసుకున్నాను. దాంతోపాటు వెంట వెంటనే ఆనియన్ అండ్ ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను ఇందులోకి. ఎందుకంటే తొందరగా వేగిపోతాయి కదా, సో ఖచ్చితంగా మాకు కారంలో కూడా సాల్ట్ లేదు కాబట్టి ఎగ్జాక్ట్గా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఫ్రెష్గా పేస్ట్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఇందులోకి చాలా తొందరగా అయిపోతుంది. కొంచెం లేట్ ఏంటంటే కటింగ్ అండ్ మనం పెంక పైన రోస్ట్ చేసుకునేది కొంచెం లేట్ అవుతుంది అంతే. అండ్ ఇంకో చూసారు కదా, నేను ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మంచిగా దీన్ని కలుపుకోవాలి. ఈ ఆనియన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇంకా జస్ట్ అట్లా కలిపేసుకొని నెక్స్ట్ మనము బెండకాయలు వేసేసుకుంటే సరిపోతుంది. బెండకాయల్ని ఎక్కువగా వేయించుకోవాలి. ఇన్ కేస్ మీరు రోస్ట్ చేయకపోయినట్లయితే మీరు బెండకాయల్ని డైరెక్ట్ ఆయిల్లోనే వేసి ఎక్కువగా ఫ్రై చేస్తే సరిపోతుంది, పెంక మీద వేయాల్సిన అవసరం లేదు. బట్ మెయిన్ ఏంటంటే పెంక మీద వేస్తే బాగుంటుంది. అండ్ తర్వాత నేను ఇప్పుడే వేసుకుంటున్నాను. ఆయిల్లో వేసుకుంటే మంచిగా ఫ్రై అవుతుంది కొత్తిమీర అనేది. ఇంకా నెక్స్ట్ మనం బెండకాయలు ఆల్రెడీ వేయించుకున్నాం కదా, ఆ బెండకాయలు వేసేసుకుంటే సరిపోతుంది. సో బెండకాయల్ని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆల్రెడీ రోస్ట్ చేసినాం కాబట్టి ఎక్కువగా అవసరం అయితే లేదు. కాకపోతే మంచిగా ఫ్రై అయితే అందులోకి ఆయిల్ అనేది అదంతా వెళ్ళేసి టేస్ట్ చాలా బాగా వస్తుంది. అండ్ దీన్ని ఇక్కడ మంచిగా కలుపుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా కాసేపు ఒక 2-3 మినిట్స్ అయ్యాక మనం ఆల్రెడీ 1 టమాటా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఈ బెండకాయతో చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ అయితే చేసేయచ్చు. మనం బెండకాయ పులుసు ఆల్రెడీ చూసాం కదా, ఇంకా బెండకాయ సాంబార్ చేయొచ్చు, బెండకాయ మిక్చర్తోని కర్రీ చేయొచ్చు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా ట్రై చేయొచ్చు. బెండకాయ మసాలా చేయొచ్చు, ఇంకా చాలా అంటే చాలా చేసేయచ్చు. ఓన్లీ ఇంకా పచ్చిమిర్చితో బెండకాయ ఫ్రై చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ 2 యాడ్ చేశాను కానీ సో చూసారు కదా, టమాటా వేసాను. వేసిన తర్వాత ఇందులోకి 1 అంటే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇందులోకి పచ్చిమిర్చి యూజ్ చేశాను కాబట్టి లైట్గా కారం వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువైనా వేసేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇంకొక 4-5 మినిట్స్ అట్లా సిమ్లో పెట్టేసి ఉంచేస్తే కర్రీ అయితే సింపుల్గా రెడీ అయిపోతుంది. లాస్ట్గా నేను లైట్గా ధనియా పౌడర్ అయితే యాడ్ చేసేస్తున్నాను. మీరు ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోండి, కర్రీ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఫ్రై కర్రీస్ చేసేటప్పుడు స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకోవాలి. ఎందుకంటే మాడిపోతే అది డిఫరెంట్ టేస్ట్ అయిపోతుంది కదా. సో చూసేసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్ చారైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. So that's all for today. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe చేసుకోండి. Thank you for watching. Bye bye.